నమస్తే అండి, నేను మీ అశ్విని. ముక్కోటి ఏకాదశి పూజా విధానం ఇప్పుడు చూద్దాం. ఏకాదశులు మనకి ఇరవై నాలుగు ఉన్న అందులో ఏకాదశి ఉపవాసం సంవత్సరం అంతా చేసినా చేయకపోయినా ఈ ముక్కోటి ఏకాదశి ఉపవాసము పూజ చేయటం వల్ల మూడు కోట్ల ఏకాదశులు చేసిన ఫలితమైతే కలుగుతుందండి. తప్పక ఏకాదశి పూజ అవనియండి, ఉపవాస దీక్ష అవనియండి, చేయాలండి. శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, పుత్రద ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారంలో శ్రీమన్నారాయణని దర్శించుకోవాలని భక్తులు ఎంతో ఆరాటపడతారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగనిద్రకు ఉపక్రమించిన నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటాడు. ఇలా మేల్కొన్న స్వామిని దర్శించుకోవడానికి పుష్యమాస శుక్ల ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుంటారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. మరి ఈ ముక్కోటి ఏకాదశి పూజా విధానంలో ముందుగా ప్రత్యేకంగా పిండి దీపాలు అనేవి చాలా ముఖ్యం కదండి. మరి ఈ పిండి దీపాలు అనేవి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. వరిపిండి తీసుకోవాలండి. మనం ఎన్ని ప్రమిదలు చేద్దాం అనుకుంటున్నామో దానికి సరిపడా వరిపిండి తీసుకొని కొంచెం బెల్లం, ఎక్కువ కాదండి, కొంచెం బెల్లం, కొంచెం ఆవు నెయ్యి, కొంచెం ఆవు పాలు. ఆవు పాలు లేకపోయినా ఆవు నెయ్యి లేకపోయినా నీటితో కలపండి. అంతేగాని గేదె నెయ్యి కానీ గేదె పాలు కానీ యూజ్ చేయకండి. ప్యాకెట్ పాలు ఆవు పాలు అనుకుని అనుకుంటే తప్పకుండా అవి యూజ్ చేసుకోండి. ఈ రకంగా నేనైతే ఇలా ఆవు పాలు, ఆవు నెయ్యి, బెల్లం వేసి కలుపుకున్నానండి. నాకు ఎన్ని ప్రమిదలు కావాలో దానికి సరిపడా. చూసారు కదండి, ఇలా లోతుగా ఉన్నది గ్లాస్ అయినా అవ్వచ్చు, గిన్నె అయినా అవ్వచ్చు, మన ఇష్టం అండి. ఇలా లోతుగా ఉన్నది మనం తీసుకొని దాంట్లో కొంచెం పొడిపిండి వేసుకోవాలి. ఎందుకంటే ఈ పిండి ముద్దను పెట్టి మరలా తీసేటప్పుడు చక్కగా ఫ్రీగా వచ్చేస్తుంది అన్నమాట. అందుకని పొడిపిండి వేసుకుంటూ, అంటే ప్రతిసారి ప్రమిద చేసేటప్పుడు పొడిపిండి వేసుకోవాలండి. మనం ఈ మనం తీసుకున్న ఈ గిన్నెకి సరిపడా నేను పిండిని అయితే తీసుకుంటున్నాను. మీరు చిన్న గ్లాసులు, టీ గ్లాసులు ఉంటాయి చూసారా, అలాంటివి కూడా పెట్టుకోవచ్చండి, మన ఇష్టం. అంటే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. నేనంటే చూసారు కదా, ఇలా తీసుకొని ఇలా మనం చపాతీ ఒత్తేది ఉంటుంది కదండి, దాంతో మీరు చూస్తున్నారా వీడియోలో నొక్కుతూ ఉంటే బయటికి వచ్చేస్తూ ఉంటుంది, మనకి చక్కగా ఫ్రీగా వచ్చేస్తూ ఉంటుంది. ఇలా అనగానే అలా మనకి చాలా తక్కువ టైంలో ఒక పది నిమిషాలు పిండి కలిపి మనం మొత్తం ఎన్ని కావాలంటే అన్ని ప్రమిదలు చేసేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా సింపుల్గా నాకైతే వచ్చేసాయి. అన్నీ అంతేనండి. మళ్ళీ ఇంకొకటి కావాలంటే చూద్దాము. అంటే ఒకవేళ మీకు రావట్లేదు ఇలా నేను నొక్కినా అని ఏమైనా అనుకుంటే, అంటే పిండి తడిగా కొంచెం తడి ఎక్కువైతే మాత్రం అలాంటి అవకాశం ఉంటుంది, కానీ ఇలా కలిపితే పర్వాలేదండి. మీకు రావట్లేదు అనుకుంటే కొంచెం గిన్నెని కిందకేసి కొట్టినా వచ్చేస్తుంది అన్నమాట. చూసారా, ఈ రకంగా మనకు లోతు కూడా లోపల చూసి ఎక్కువగా ఉండడం వల్ల మనకి నెయ్యి అయితే నెయ్యి లేదా కొబ్బరి నూనె అయినా ఏది వేసుకొని ఒత్తులు వెలిగించుకున్నా చక్కగా ఎక్కువ నూనె పడుతుందండి. దీపారాధన కూడా చాలా బాగుంటాయి, అన్నీ ఒకే సైజులో ఉంటాయి.
చాలా సింపుల్గా పిండి ప్రమిదలు అయితే రెడీ అయిపోయాయి కదండి. మరి ఇప్పుడు వీటిని పసుపు, గంధం, కుంకుమలతో అలంకరించుకుందామండి. నేను గంధం తీసుకున్నాను, అందులో కొంచెం పసుపు కలుపుకున్నాను. మరి కుంకుమతో బొట్లు పెట్టుకోవడానికి ఈ రకంగా అయితే ఏర్పాటు చేసుకున్నాను. మనం నామాలు ఉంటాయి కదండి, నామాలని చక్కగా గంధంతో అలంకరించుకోవడమే, తర్వాత కుంకుమ పెట్టుకోవడమే. మరి ఏ రకంగా అలంకరించుకోవాలనేది మన ఇష్టం అండి. మన ఇష్టాన్ని బట్టి మనం అలంకరించుకోవచ్చు. స్వామివారికి పిండి ప్రమిదలు అంటే చాలా ఇష్టం అండి. అంటే ఏకాదశి, అన్ని ఏకాదశులు చేయకపోయినా ఈ ముక్కోటి ఏకాదశి రోజు పిండి ప్రమిదలతో పూజ చేయడం వల్ల చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. తప్పకుండా ఆచరించండి. దానికి తోడు మన చేత్తో మనమే స్వయంగా ప్రమిదలు అనేవి తయారు చేస్తాం కదండి. ఈ ప్రమిదలపై మనం గోవిందనామాలు పెట్టడం వల్ల అంటే మనం ప్రతి దీపంలో కూడా మనం వెంకటేశ్వరుడు కొలువై ఉంటాడండి. మనం ఫోటోతోనో విగ్రహంతోనో కాకుండా ఈ ప్రతి ప్రమిదలో కూడా మనం అంటే ప్రతి దీపంలో కూడా మనం స్వామివారిని కొలువై చూసుకుంటాం అన్నమాట. అందుకే అన్ని అంటే మనం ఎన్ని అలంకరణలు చేసుకున్నా స్వామివారికి ఈ నామాలు అనేవి పెట్టి చేయడం వల్ల ఆ ప్రమిద అనేది గోవిందుడి కింద మనం పరిగణిస్తాము. కాబట్టి గంధం, పసుపు, కుంకుమలతో ప్రమిదలను అయితే నేను ఈ రకంగా అలంకరించుకున్నాను. దీపారాధనకు వాడిన తర్వాత మనం ఈ ప్రమిదల్లో ఏదో ఒక ప్రమిదను మాత్రం కొంచెం తీసుకొని మనం నైవేద్యంగా తీసుకోవాలండి. ఎందుకంటే ఈ దీపంలో స్వామివారు కొలువై ఉన్నారు కాబట్టి దీన్ని మనం మన కుటుంబ సభ్యులు అవనివ్వండి, బయట ఎవరికైనా పర్వాలేదు, నైవేద్యంగా తీసుకోవాలి. మనం తీసుకోగా మిగిలిన ప్రమిదలు ఏవైనా ఉంటే వాటిని చక్కగా తర్వాత రోజు ఆవుకు పెట్టినట్లయితే చాలా మంచిది అండి. మనకి బెల్లం కలిపి ఉండడం వలన ఆవు కూడా తింటుంది, ప్లస్ ఆవుకు పెట్టడం చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. మరి పూజకైతే పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దాని మీద స్వామివారు అమ్మవారితో కొలువై ఉన్న ఫోటోని అయితే పెట్టుకున్నానండి. మనము ఇలా అంటే సింగిల్గా స్వామివారి ఫోటో ఉన్నవాళ్ళు తప్పకుండా అమ్మవారి ప్రతిమనైనా ఫోటోనైనా పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈరోజు తప్పకుండా మనకి ఈ తులసి మాల కుదిరితే తులసి మాలను పెట్టినట్లయితే, లేదా మనం గుడికి వెళ్ళి గుడికి కూడా తులసి మాలను సమర్పించినట్లయితే చాలా మంచిదండి. ఈరోజు ఒక్క తులసి కొమ్మ కూడా పెట్టి పూజ చేసినా మనం మూడు కోట్ల ఏకాదశులు చేసిన ఫలితం అయితే వస్తుందండి. ఒక తులసి ఆకుతో మనం చేయడం వల్ల అంత ఇది. కానీ మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి అనేది జనవరి పది శుక్రవారం వచ్చింది. శుక్రవారం పూట తులసిని తెంచకూడదండి. కాబట్టి బుధవారమైనా లక్షవారమైనా మనం తెంచుకొని ఇంట్లో పెట్టుకొని ఆ రోజు పూజించుకోవాల్సి ఉంటుంది. అది తప్పకుండా గుర్తుంచుకోండి. ఒకవేళ తెచ్చుకొని వాళ్ళు అయితే తెచ్చుకొని ఉంచుకోండి. మనం దండ అయితే దండ, లేదా అంటే రెండు కొమ్మలైనా చాలండి. మనం మనస్ఫూర్తిగా పూజ చేస్తే రెండు కొమ్మలు చాలు. నేనైతే అమ్మవారికి స్వామివారికి తులసిమాలను అయితే ఇలా సమర్పించుకున్నాను. అదేవిధంగా మనం ప్రతి పూజలో వినాయకుడు తప్పనిసరి కదండి. మనం చేస్తున్న ఈ పూజ ఎటువంటి ఆటంకాలు లేకుండా పూజ నిర్విఘ్నంగా జరగాలంటే స్వామివారిని వినాయకుడిని పెట్టి నైవేద్యంగా కుదిరితే బెల్లం పెట్టామనుకోండి, చక్కగా పూజ ఆటంకం లేకుండా జరిపిస్తారండి. ఈ రకంగా నేను వినాయకుడిని అయితే పూజా మండపంపై కూర్చోబెట్టుకున్నానండి. తరువాత అఖండ దీపం కింద స్వామివారి దీపాన్ని అయితే నేను ఈ రకంగా పెట్టుకున్నాను. అఖండ దీపం అంటే రోజంతా మనం ఉపవాసం చేసుకునే వాళ్ళకి తర్వాత రోజు ద్వాదశి వరకు ఉంటే బాగుంటుంది కాబట్టి మనకి ఈసారి ఏకాదశి ద్వాదశి రెండు ఒకే రోజు వచ్చాయండి. కాబట్టి ఏ సమయంలో ఉపవాస విరమణ చేయాలనేది కూడా నేను వీడియో చేసి పెట్టాను. లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్లయితే ఎప్పుడు ఏ సమయంలో ఉపవాస విరమణ చేయాలనేది కూడా చెప్తాను. తప్పకుండా ప్రయత్నించండి ఏకాదశి, ఈ ముక్కోటి ఏకాదశి ఉపవాసాన్ని అయితే ఆచరించడానికి. అఖండ దీపము, శంకుచక్ర దీపాలు అన్నిట్లో పిండి ప్రమిదలతో నేను దీపారాధన అయితే చేసుకోవడానికి ఇలా ఏర్పాట్లు చేసుకున్నానండి. మరి చూసారు కదండి స్వామివారి చిన్న విగ్రహం, అది ఎంత నేను తిరుపతి నుండి తె తెచ్చుకున్నదండి. ఇలా ప్రత్యేకంగా పూజలు చేసేటప్పుడు తప్పకుండా ఉపయోగించుకుంటాను. చాలా బాగుంటుంది, మనకు ఆన్లైన్లో కూడా దొరకవచ్చు. కానీ ఈ రకంగా మనం అంటే ప్రమిదలు మీరు ఏడు తొమ్మిది ఇలా ఎన్నైనా పదకొండు ఎన్నైనా పిండి ప్రమిదలు అనేవి పెట్టుకోవచ్చండి. అఖండ దీపం మాత్రం రోజంతా ఉండేలాగా చూసుకోవాలి. మిగిలిన అనేవి మన ఇష్టం అన్నమాట. ఈ ప్రమిదలన్నిటికీ నేనైతే కొబ్బరి నూనెతోనే దీపారాధనకి ఒత్తులు అవి వేసుకున్నానండి. మనకు ఉంటే చక్కగా ఆవు నెయ్యితో దీపారాధనకి రెడీ చేసుకుంటే మంచిదే, ఇంకా మంచిది మాట. నేనైతే కొబ్బరి నూనె దీపారాధనకి వాడుకుంటున్నాను. ఇలా ప్రమిదల్లో ఒత్తులు వేసుకుని ఏకహారతితో దీపారాధన అనేది చేస్తున్నానండి. ఏకహారతి అయినా పర్వాలేదు, లేదా అగరవత్తులు సువాసన ఇచ్చేవి, సువాసనలు వచ్చేవి ఏవైనా వాటితో మనం దీపారాధన చేయొచ్చు. కాబట్టి అగరవత్తులతో కూడా దీపారాధన అనేది చేయవచ్చండి. ప్రతి ప్రమిదను దీపారాధన చేసినప్పుడు ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః, ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః, ఓం శ్రీ గోవిందాయ నమః అనుకుంటూ గోవిందనామాలు చెప్పుకుంటూ దీపారాధన అనేది చేయాలండి. ఇలా చేయడం వల్ల మనం ప్రతి నిమిషం దేవునికి దగ్గరగా ఉంటాము. మనం చేసే పూజ కూడా దేవునికి దగ్గరగా ఉంటేనే కదండి మనం చేసే పూజ అవనండి, అలంకరణ అవనండి, ప్రతీది పూజేనండి. అనుకుంటాము దేవుని ముందున కూర్చొని అలా జ్ఞానంగా ఆలోచిస్తూ ఉంటే సరిపోతుందని. కాదండి, మనం చేసే అలంకరణ అవనియండి, దేవుడి గురించి మనం చేసే పువ్వులు సేకరించడం ప్రతీది కూడా పూజలోకే వస్తుందండి. ఇవన్నీ కూడా ఒక తులసి సేకరించడం అవనియండి, అన్నీ కూడా ఈ పూజలోకే వస్తుంది. కాబట్టి ఈ రకంగా దీపారాధన అనేది నేను పూర్తి చేసుకున్నానండి. దీపారాధన పూర్తి చేసుకున్న తర్వాత మనం అగరవత్తులు, ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించుకోవాలండి. అదేవిధంగా స్వామివారికి మనకు నచ్చిన నైవేద్యాలు అయితే సమర్పించుకోవచ్చు. నేను అయితే పానకం సమర్పించాను. ప్రతి దాంట్లో తులసిని వేయడం వల్ల అది స్వామివారి నైవేద్యంగా మారుతుంది. అదేవిధంగా మనకి అమ్మవారు కూడా కొలువై ఉన్నారు కాబట్టి నేను మరగబెట్టిన పాలని, అది శుక్రవారం కదండి, అమ్మవారికి పాలు నైవేద్యంగా పడితే ఇంకా సంతోషిస్తారండి. అందువల్ల నేను అమ్మవారికి పాలను, స్వామివారికి పానకాన్ని నేను సమర్పించుకున్నాను. అదేవిధంగా తాంబూలం కూడా సమర్పించి ధూపం, దీపం, నైవేద్యం సమర్పయామి అని చెప్పుకుంటూ ఐదు సార్లు స్వామివారి వైపు, అమ్మవారి వైపు చూపిస్తూ తీసుకోమని మనం చెప్పాలండి. మనం తాంబూలాన్ని, ఈ నైవేద్యాల్ని పెట్టవలసి ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత స్వామివారికి హారతి అనేది ఇచ్చుకోవాలండి. ఈ వీడియో చూస్తుండగానే మనం ఈ ముక్కోటి ఏకాదశి యొక్క ప్రత్యేకతనైతే ఇప్పుడు విందాము. దక్షిణాయనంలో చనిపోయిన, అంటే ధనుర్మాసంలో చనిపోయిన పుణ్యాత్ములకు ఈ ముక్కోటి ఏకాదశి రోజే స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయి కాబట్టి ఆ రోజే ప్రవేశం ఉంటుందని కూడా అంటారండి. మరి కృతాయుగంలో మురా అనే రాక్షసుడు దేవతలను ఋషులను పట్టి పీడిస్తూ క్రూరంగా హింసించేవాడు. ముర ఆకృత్యాలను భరించలేని దేవతలు శ్రీహరికి తమ గోడు చెప్పుకున్నారు. దీంతో మురాసుని సంహరించడానికి మహావిష్ణువు బయలుదేరతాడు. తన్ను సంహరించడానికి శ్రీహరి వస్తున్న విషయం తెలిసిన మురాసురుడు సాగర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అతడిని బయటికి రప్పించేందుకు ఉపాయం పనిన నారాయణుడు ఓ గుహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్లు నటిస్తాడు. శ్రీహరిపై దాడికి ఇదే అదునుగా భావించిన మురాసురుడు గుహలోకి ప్రవేశించి స్వామిని వధించేందుకు కత్తి దూయగానే ఒక శక్తి ఉద్భవించి మురను సంహరిస్తుంది. ఆ విధంగా దేవతలను సంరక్షించిన ఆ శక్తికే ఏకాదశిని నామకరణం చేశారు. మరియు ముర అనేది బియ్యంలో దాగి ఉంటుంది కాబట్టి ఈరోజు బియ్యంకి సంబంధించిన ఏ వస్తువులు తినకూడదని అంటారు. కాబట్టి ఏకాదశి ఉపవాసం చేసేవాళ్ళు మనం అన్నంతో చేసిన ఏవి తినకుండా, అంటే ఫ్రూట్స్, పాలు మరియు కొబ్బరి నీళ్ళు ఇలాంటివన్నీ చేయొచ్చండి. కఠినమైన ఉపవాసం అని అనారోగ్యం పాలవకుండా చక్కగా ఈ రకంగా చేసుకుంటే చాలా మంచిది. వైకుంఠ వాకిళ్ళు తెరుచుకునే పర్వదినమైన ముక్కోటి ఏకాదశి నాడు సాక్షాత్ ఆ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. మరి ఉత్తర ద్వార దర్శనం భక్తులకు చాలా శుభప్రదం. మనము వెంకటేశ్వర స్వామికి సంబంధించిన రామాలయాలు అంటే వైష్ణవాలయాలు ఏమైనా రామాలయం అవనండి, వెంకటేశ్వర స్వామి ఆలయం అవనండి, మనము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అవనండి, మాకు విశాఖపట్నంలో ఉంది కదండి, ఎక్కడ దర్శనం చేసుకున్నా ఆ స్వామివారేనండి. తప్పనిసరిగా ఉత్తర ద్వార దర్శనం అనేది చేసుకోవడం వల్ల మరలా తిరిగి పునర్జన్మ అనేది లేకుండా మన పాపాలన్నీ తొలగిపోతాయండి. కాబట్టి తప్పనిసరిగా మనకి దగ్గరలో ఏ వైష్ణవాలయమైనా పర్వాలేదండి, స్వామివారిని దర్శించుకొని అందరికీ ఆ స్వామివారి అనుగ్రహం అయితే కలగాలని నేను మనసారా కోరుకుంటున్నానండి. మరి ఏకాదశి ఉపవాస విరమణ అంటే ఎప్పుడు ప్రారంభించాలి, ఎప్పుడు విరమించాలి అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే తప్పకుండా రిప్లై ఇస్తానండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. రేపు మరలా మరొక కొత్త వీడియోతో కలుద్దాం. ధన్యవాదములు.